హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. తర్వాత వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న అన్నదాత సుఖీభవ పథకం గురించి కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఎంతో ఆనందం కలిగేలాగా శుభవార్త చెప్పిందండి రాష్ట్ర ప్రభుత్వం. మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన 20,000 రూపాయలు కూడా సంక్రాంతి కానుకగా మరి అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారన్నమాట. సంక్రాంతికి ముందుగానే ఈ డబ్బులు ప్రతి రైతు యొక్క అకౌంట్లోకి ఈ డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. అన్నదాత సుఖీభవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2019లో ప్రారంభించిందండి. రైతుల సంక్షేమం కోసం ఈ యొక్క పథకాన్ని అయితే స్థాపించడం జరిగిందనమాట. ఆర్థికంగా వెనుకబడిన రైతులకు మరియు కౌలు రైతులకు ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఈ పథకం మరి సొంత భూమి కలిగిన రైతులకు, అలాగే కౌలు రైతులకు, దేవాదాయ భూములు, అలాగే అటవీ భూములు, బీడు భూములు, ఎలాంటి వ్యవసాయం చేసుకునే రైతుకైనా కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుస్తుందండి. ఈ పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అయితే అందించబడుతుందన్నమాట. ఈ మొత్తం మీకు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. దీని యొక్క ప్రాధాన్యత ఏంటంటే రైతులకి ఆర్థిక భారం తగ్గించడం, వ్యవసాయంలో పెట్టుబడి ఖర్చులను తగ్గించడం, పంటల యొక్క దిగుబడికి ప్రోత్సాహంగా ఉంటుంది అని చెప్పి 20,000 రూపాయలకు గాను ఈ మొత్తాన్ని పెంచడం జరిగిందండి. ఎందుకంటే ఆ గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా వ్యవసాయం అనేది ముఖ్య వృత్తి అండి. చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎక్కువ శాతం వ్యవసాయమే చేస్తారు. కానీ ఈ మధ్య కాలంలో ఉన్న పరిస్థితుల వల్ల మరి వ్యవసాయం రంగం అనేది చాలా వెనుకబడిపోతుంది. చాలామంది వ్యవసాయం చేయడానికి దాంట్లో వచ్చే నష్టాన్ని తట్టుకోలేక చాలామంది రైతులైతే ఆత్మహత్యలు చేసుకోవటం, మిగిలిన వారైతే వ్యవసాయం చేయడానికి అంత ఆసక్తి కూడా చూపించట్లేదండి. బయట కూలి పనులకైనా వెళ్తున్నారు కానీ వ్యవసాయం చేయాలంటే అంత ఆసక్తికరంగా ముందుకు రావట్లేదు. ఈ పరిస్థితులన్నీ మార్చాలని చెప్పి గవర్నమెంట్ తనకి తగిన విధంగా సాయశక్తుల రైతులకు అనేక రకాలైన పథకాలను అమలు చేస్తూ వస్తుందన్నమాట. ఎందుకంటే పంటలు అనేవి పండించే ఆసక్తి కలగాలని, రాష్ట్రంలో మరి దేశంలో వ్యవసాయం చేసే రైతులందరూ పెరగాలని చెప్పి ఇలాగ రైతులకి ఆసక్తి కోసం, రైతుల యొక్క ఆర్థిక భారం తగ్గించడం కోసం అని చెప్పి ఈ యొక్క పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. మరి మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకి ఎన్నికలు అయిపోయాయి, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా 6 నెలలు టైం అయిపోయింది. కానీ ఇంతవరకు ఖరీఫ్లో ఇవ్వాల్సిన మొదటి విడత డబ్బులు రాలేదు. ఆల్రెడీ రబీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. రైతులైతే ఎంత అసహనంగా ఉన్నారు కాబట్టి ఈ రెండు విడతలకు సంబంధించిన డబ్బులు అయితే మరి ఒకేసారి అకౌంట్లో వేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ 20,000 రూపాయలకి సంబంధించి ఈ పథకం ద్వారా కేంద్రం నిర్వహించే పిఎం కిసాన్ పథకంతో కలిపి అమలు చేస్తారనమాట. ఇందులో కేంద్రం నిర్వహించే పిఎం కిసాన్లో మనకి 6,000 రూపాయలు వస్తాయండి. ఈ 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం మనకి 3 విడతలుగా అందజేస్తుందన్నమాట. ఇప్పటికే ఆల్రెడీ 2 విడతలు అయితే ఇచ్చేసిందండి. ఇంకొక మూడో విడత అయితే మిగిలి ఉంది కాబట్టి మరి మనకి ఆ మూడో విడత డబ్బులు కూడా జనవరిలోనే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి మనకి జనవరిలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే 14,000 రూపాయలు, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 2,000 రూపాయలు కూడా మొత్తంగా ఈ సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి డబ్బులు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ పథకాన్ని లబ్ధి పొందాలంటే కనుక మనకి ఏమేమి అర్హతలు ఉన్నాయో ఉండాలో ఒకసారి చూసుకుంటే కనుక రాష్ట్ర స్థాయిలో నమోదైన రైతుల యొక్క పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలండి. ఆర్థికంగా పేద రైతులే ఉండాలన్నమాట. ప్రభుత్వం నియమిత కౌలు రైతులుగా నమోదయ్యి ఉండాలి. కౌలు రైతుల గుర్తింపు సంఖ్య అంటే కౌలు రైతులకు ఒక కార్డు ఉంటుందన్నమాట, RCCC కార్డుని తప్పకుండా కౌలు రైతుల యొక్క కార్డుని మీరు కలిగి ఉండాలండి. బ్యాంకు సమస్యల వల్ల అర్హులైన కొందరికి డబ్బులు చేరలేకపోవడం, ఎవరికైనా బ్యాంకు సమస్యల వల్ల డబ్బులు ఇంకా మీ అకౌంట్లోకి పడకపోతే కనుక మళ్ళీ వారు వెంటనే వెళ్ళి బ్యాంకుకి వెళ్ళి రీఅప్లై చేసుకోవటము, ఎందుకని డబ్బులు పడలేదనేవి ఒకసారి చెక్ చేసుకోవటము కూడా చేయాలన్నమాట. రైతులకి అన్నదాత సుఖీభవ పథకంతో పాటు ఇంకా చాలా రకాల పథకాలు అయితే అమల్లో ఉన్నాయండి. రైతులకి పంటల బీమా సౌకర్యం, సబ్సిడీ, అలాగే వ్యవసాయ యంత్రాలను అందుబాటులో ఉంచడం కూడా ఈ యొక్క రైతుల్ని ఇంకా ఎంతో ఇంట్రెస్ట్ కలిగేలాగా చేయడం ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశం అన్నమాట. సాంకేతిక ఆధారంగా రైతులకి నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి సొమ్ము అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. మరియు డిజిటల్ లావాదేవీలు కూడా ప్రోత్సహించడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులైతే మరి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి మనకి జనవరిలో ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే ప్రతి రైతు యొక్క అకౌంట్లోకి పడబోతున్నాయండి. రైతులందరూ కూడా ఆల్రెడీ దరఖాస్తు చేసుకునే ఉంటారు కదా, ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. లేకపోతే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ తీసుకెళ్తే సరిపోతుందండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలన్నమాట. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలి. ఆధార్కి అలాగే బ్యాంక్ అకౌంట్కి రెండింటికి కూడా ఒకటే నెంబరు ఫోన్ నెంబర్ ఇచ్చి ఉండాలన్నమాట. మీ ఫోన్ కూడా మంచిగా పనిచేసేది అయి ఉండి యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలండి, యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఎప్పుడైతే మీకు గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే మీ అకౌంట్లో పడతాయో, బ్యాంక్ అకౌంట్లో పడంగానే ఆ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ అయ్యి మరి మీకు మీ ఫోన్కి మెసేజ్ వస్తుందన్నమాట, డబ్బులు పడ్డాయి అని. ఇందులో ఎక్కడైనా లోపం జరిగితే కనుక మీకు మెసేజ్ అనేది రాదనమాట.
తర్వాత మీకు డబ్బులు పడ్డాయో లేదో అన్న విషయం కూడా మీకు తెలియకపోవచ్చు. కాబట్టి మరి మనకి ఇంకా టైం దగ్గర పడిపోతున్న ఈ నేపథ్యంలో ఎవరైనా రైతులు ఉంటే వారందరూ కూడా ఒకసారి రీచెక్ చేసుకోండి, మీ అకౌంట్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని రీచెక్ చేసుకుని పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల నేరుగా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడంగానే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన అకౌంట్లోకి వచ్చి జమ అవుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.